ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలో తుఫాను ప్రభావానికి కురిసిన వర్షాల వల్ల విషాద ఘటన చోటు చేసుకుంది. కొనిజర్ల మండలంలో గత రాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి జన్నారం వద్ద నిమ్మవాగు పొంగి ప్రవహిస్తోంది. నీటి ఉధృతిని గమనించకుండా డీసీఎం వ్యాన్లో డ్రైవర్ మిర్చిపై నుండి వెళ్తుండగా అదుపు తప్పి వ్యాన్తో సహా వరద నీటిలో కొట్టుకుపోయాడు. విషయాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ప్రమాద సంఘటన తెలుసుకున్న జిల్లా కలెక్టర్ యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఖమ్మం జిల్లాలో మోంతా సైక్లోన్ ప్రభావం ఇవాళ మార్నింగ్ నుంచి కనిపిస్తూ ఉంది. 5 AM నుంచి మన జిల్లాలో ఎడతెరిపి లేకుండా రెయిన్ఫాల్ అనేది నమోదవుతూ ఉన్నది. ఎస్పెషల్లీ సత్తుపల్లి నియోజకవర్గం, మధిర నియోజకవర్గం, అదేవిధంగా ఇప్పుడు 12 తర్వాత పాలేరు నియోజకవర్గంలో మనకి వర్షాభావం అనేది కనిపిస్తూ ఉంది. దీంట్లో భాగంగా అందరికీ కూడా అలర్ట్ చేయడం జరిగింది అధికారులందరికీ. ముఖ్యంగా 16 రోడ్లు ఓవర్ఫ్లోయింగ్, వాగులు అక్కడ పొరడం వల్ల ఆ రోడ్డు కనెక్టివిటీ అనేది మనం ఆపేయడం జరిగింది. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు అడ్డుగా పెట్టి పబ్లిక్ని ఎక్కడ కూడా ముందుకు అక్కడ రవాణా వాళ్ళకి ముందుకు వెళ్లకుండా వాళ్ళందరికీ కూడా మేము అవగాహన కల్పిస్తూ ఉన్నాం. జిల్లా మొత్తం మీద కూడా ఇవాళ వర్షపాతము నమోదవుతా ఉన్నది. దీన్ని దృష్ట్యానే మన విద్యా సంస్థలందరికీ కూడా నేడు ఖమ్మం జిల్లాలో సెలవు ప్రకటించడం జరిగింది. పబ్లిక్ చేస్తూ ఉన్నాం. ఎమర్జెన్సీ అయితే తప్పితే బయటికి రావద్దని చెప్పేసి వారందరినీ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన దగ్గర పాలేరు, లంకసాగర్ మరియు వైరా రిజర్వాయర్లలో కూడా నిండుగా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇరిగేషన్ అధికారులు కిందికి నీటిని పంపిస్తూ అక్కడ డౌన్ స్ట్రీమ్ రైతుల్ని అదేవిధంగా విలేజర్స్ని కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. కలెక్టరేట్లో కూడా 24 అవర్స్.